ரோம்பர் <laughs> பெ ఏఎస్ ఏఎస్ రద్దు చేయాలి జీవో నెంబర్ డెబ్బై ఐడి వెంటనే రద్దు చేయాలి రద్దు చేయాలి జీవనంబర్ డెబ్బై ఐదు వెంటనే రద్దు చేయాలి రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా కదిరిపట్నంలోని తాసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది ప్రధానంగా ఫీజ్ రెంబస్మెంట్ ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి ఆ పెండింగ్ ఉన్నటువంటి ఫీజ్ రెంబస్మెంట్ని వెంటనే విడుదల చేయాలి విడుదల చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి మాక్య తెలియజేస్తాం అదేవిధంగా అసెంబ్లీలు అసెంబ్లీ సమావేశాల్లో రెండు వేల కోట్ల రూపాయలు విడుదల చేశామని చెప్పేసి ఆర్థిక శాఖ మంత్రి విద్యాశాఖ మంత్రి ప్రకల్పాలు కలుగుతూ ఉన్నారు కానీ ఇంతవరకు విద్యార్థుల అకౌంట్లలోకి ఒక్క రూపాయి కూడా పడిన పాపానివ్వలేదు డిగ్రీ పీజీ ఇంజనీరింగ్ విద్యార్థులు సర్టిఫికేట్లు కాలేజీలో సర్టిఫికేట్లు ఇవ్వక తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు వాళ్ళు కూలీనాలిపోయే పరిస్థితికి ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగజారుస్తూ ఉంది విద్యార్థుల అంటే ఎందుకింత కక్ష అని చెప్పేసి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ గా అడుగుతా ఉన్నాం లేని ఏడల రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులను మకే మమేమకం చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు మమేకం చేసుకొని మీ అసెంబ్లీని ముట్టడిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఖచ్చితంగా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు కదిరి పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఏఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫ్రీ జిమర్స్మెంట్ బకాయిలు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను విడుదల చేయాలి అదేవిధంగా పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జివో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయాలని చెప్పేసి ఏఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా యుగలం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీలు అన్నిటివి కూడా నెరవేర్చాలి ఆవిడ యు యుగలం పాదయాత్రలో విద్యార్థులకు తల్లిదండ్రులకు మాయ మాటలు చెప్పి ఇప్పుడు గద్దెకి పీఠం మీద కూర్చున్నారు ఇప్పుడు విద్యార్థి అప్పుడేమో విద్యార్థులకు వంద రోజుల్లోనే ఈ జీవో నెంబర్ ఏడును రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు కానీ ఇప్పటికీ దాదాపు సంవత్సరం పాటు కాలమైనప్పటికీ కూడా ఏ ఎక్కడో కూడా పివ జీవన్ జీవనమ్మ డెబ్బై ఏడు ప్రస్తావన తీసుకురా లేని పరిస్థితి ఈరోజు నారా లోకేష్ గారి పరిస్థితి ఉన్నది అదేవిధంగా ఇదే విధంగా ఈ కుటమి ప్రభుత్వం వ్యవహరిస్తే మాత్రం ఏఐఎస్ఎఫ్ గా రాష్ట్రం మొత్తం పిలుపునిచ్చి చెలో విజయవాడ కార్య కార్యక్రమం కూడా చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం